హాయ్ అందరికీ, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక వస్తారాకి ఇక రిషి అయితే జాబ్ అయితే చూస్తాడు కదా, ఇక టీచర్ పోస్ట్ అయితే ఇక కన్ఫర్మ్ చేసేసి తన హెడ్ మాస్టర్తో అయితే మాట్లాడితే సర్టిఫికేట్స్ అవన్నీ ఉన్నాయమ్మా అనేసి అడుగుతూ ఉంటే ఇక అవేమీ లేవని చెప్పేసి అంటూ ఉంటే, అదేంటి సార్ చాలా అంటే చాలా తెలివిగల మేడము బాగా చెప్తారు, మేడంని చూస్తుంటేనే అర్థమైంది, 4 రోజులు చూడండి ఆవిడ బాగా చెప్తున్నారు అని మీకు అనిపిస్తే ఓకే ఉంచేద్దరు, లేకపోతే ఇక మీ ఇష్టం, సర్టిఫికేట్స్ ఉంటేనే కాదు కదా, ప్రతిభ అనేది మనిషిలో ఉండాలి, నాకేం చదువు రాదు, నేను ఎక్కడో 4 సర్టిఫికేట్లు తీసుకొస్తాను, అంత మాత్రాన నాకేమైనా టాలెంట్ ఉన్నట్ట, మనిషిని ఎదురుగా ఉన్న మనిషిని నమ్మాలి కదా అని చెప్పేసి ఇక రిషి చెప్పేసరికి అవుననుకోండి అని చెప్పేసి, కానీ ఫార్మాలిటీస్ ప్రకారం అడుగుతారు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, అవన్నీ ఉంటే ఇంకెక్కడైనా మంచి మంచి జాబ్సే వస్తాయి కదా, ప్రస్తుతానికి అవి లేవని అంటే సరే అని చెప్పేసి మీరంతా తెలుసు కాబట్టి ఓకే అని చెప్పి పిల్లలకైతే ఇక న్యూ టీచర్ అని చెప్పేసి పేరు వస్తారు మేడం అని చెప్పగానే ఇంకా పిల్లలందరికీ హాయ్ చెప్పి, హాయ్ పిల్లలు అని చెప్పేసి నేను మీ కొత్త టీచర్ని అని చెప్పేసి బాగా పరిచయం చేసుకుంటుంటే మేడం బాగా కలిసిపోతారు అని చెప్పి ఇక రిషి బయటకు వచ్చేస్తాడు. ఇక ఇక్కడికి సరోజ లోపలికి వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నారు బావాను ఇక వస్తారా అని చెప్పేసి అడుగుతుంటే, వస్తారకి జాబ్ చూసాడంట స్కూల్లో టీచర్ పోస్ట్ అని చెప్పేసి అంటే అబ్బో అనేసి అంటూ ఇక ఉండంగానే మా నాన్నతో మాట్లాడాను, నేనుతో ఎప్పటికైనా వచ్చి మాట్లాడతానని చెప్పేసి అన్నాడు బావతో నా పెళ్ళి గురించి అని చెప్పేసి ఇక రాధమ్మతో సరోజ అయితే అంటూ ఉంటే, రాని మీ నాన్న వచ్చి మాట్లాడినప్పుడు చూద్దాం కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇలా ఉండంగానే ఇక రిషి కూడా వచ్చేసి ఇంట్లో ఇక రాధమ్మతో ఏం మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక అప్పుడే సరోజ వాళ్ళ నాన్న వచ్చేసి మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక అమ్మ ఇక తనకి ఇష్టమైన రంగాకేను సరోజకి పెళ్లి చేద్దాము, ఎందుకంటే తనకి ఇష్టం లేకుండా నేను ఏది చేయలేను, తన సంతోషమే నాకు ముఖ్యం అని చెప్పేసి ఇక సరోజతో రంగా పెళ్ళిలాగా అయితే ఇక మాట్లాడుకుంటూ ఉండంగానే ఇక వస్తారా స్కూల్లో పని ముగించేసుకొని పిల్లలతో మంచిగా పాఠాలు అవన్నీ చెప్పి హ్యాపీగా ఇంటికి సంతోషంతో వస్తూ ఉంటే ఇక ఎదురుగా డల్గా ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి అడుగుతూ ఉంటే ఇక క్లీనర్ ఉన్నాడు కదా బుజ్జి, ఇక వాళ్ళిద్దరికీ పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు అనగానే పెళ్ళి అని చెప్పేసి రిషి సార్ నా రిషి సార్ అనేసి అంటూ ఉండంగానే ఇక నీ ఇష్టమే అని చెప్పేసి ఇక నానమ్మతో అయితే చెప్పేసి రంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. చాలా అంటే చాలా సంతోషంగా వచ్చిన వస్తారకి ఇదంతా చాలా డల్గా అయితే అనిపిస్తుంది. ఇక ఎలా ఉంది మేడం కొత్త రోజు స్కూల్ అనేసి ఇక రిషి వచ్చేసి వస్తారని అడుగుతూ ఉంటే, బాగుంది సార్, మీరు నాకు ఏదైతే సెట్ అయిద్దో మీకు తప్పితే ఎవరికి తెలియదు, మంచి జాబ్ చూశారు, నా ప్రపంచమే అది, నా యాంబిషనే పిల్లలకి పాఠాలు చెప్పడం సార్ అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. మీకు నచ్చిన జాబ్ చూశాను కదా అనేసి అంటూ ఇక ఇట్లా అయితే జరిగిపోతూ ఉంటుంది. ఇక రోజు ఆటోలో అయితే తీసుకువెళ్ళి అక్కడ దించేసి వస్తారని ఇక వస్తూ ఉంటాడనమాట. ఇక ఇలా ఉండంగానే ఇక వస్తారా, నువ్వు నడిచి వెళ్ళొచ్చు కదా, ఆటోలో వెళ్ళాలా, నువ్వేమన్నా రాకుమారివా అన్నట్లు సరోజ అయితే ఇక అంటూ ఉంటుందన్నమాట. కొంచెం జలసీగా వీళ్ళు రోజు కలిసి వెళ్ళడం అవసరమా అని చెప్పేసి, మేడం గారికి స్కూల్కి లేట్ అయ్యిద్దని ఏదో తీసుకెళ్తున్నాను ఆటోలో, ఎటు నేను వెళ్ళే దారి అదే కదా, అక్కడ డ్రాప్ చేస్తాను అని అంటే, ఆహా అలానే అవుతుందిలే అని చెప్పేసి నా మాట ఎవరు వినరు అనేసి సరోజ అయితే ఇక ఇంట్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వస్తారా అయితే ఇక స్కూల్కి ఇక రోజు వెళ్ళి రావడం వల్ల స్కూల్లో పిల్లలు మేడం బాగా చెప్తున్నారని బాగా మంచి మేడం అని చెప్పి దగ్గరైపోయి పిల్లలతో బాగా ఉండి ఇక మంచి ర్యాంక్స్ లాగా మంచిగా పాఠాలు చెప్తూ ఉంటే ఇక స్కూల్లో సెలబ్రేషన్స్ ఏదో ఒకటి జరుగుతూ ఉండిద్ది. ఇక ఆ స్కూల్కి గెస్ట్గా అయితే ఆ స్కూల్ హెడ్ మాస్టర్ ప్రిన్సిపాల్ అనేవాళ్ళు శైలేంద్రని ఇన్వైట్ చేస్తారనమాట. ఇక అలా వచ్చినప్పుడు చాలా యాక్టివ్గా పాల్గొన్న వస్తారు. ఆ శైలేంద్రని చూసి ఏంటి ఇతను ఎక్కడికి వచ్చాడు అనేసి అంటూ ఉండగా ప్రిన్సిపల్ సార్ వచ్చి మన చీఫ్ గెస్ట్గా ఆయన్నే సిటీలో మంచి కాలేజ్లో బాగా చేస్తారు, ఎండీగా ఉంటున్నారు అన్నట్లుగా అయితే చెప్తే, అసలు ఇప్పుడు కంటపడితే ఇక రిషి సార్ని కనుక శైలేంద్ర చూస్తే ఏం జరుగుతుందా అని చెప్పి టెన్షన్ పడిపోయి తన కంటపడకుండా ఇక రిషిని పక్కకైతే తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఫోన్ మాట్లాడుకుంటూ వస్తూ ఉన్న శైలేంద్రకి వస్తారులానే ఉన్న అమ్మాయి కనిపించినట్లు ఇక వీళ్ళంతా చెప్తూ ఉంటారు, మాకు స్కూల్లో కొత్తగా ఒక మేడం వచ్చారు, చాలా బాగా చెప్తున్నారు, మీకు పరిచయం చేస్తానని. ఇక ప్రిన్సిపల్ సార్ అయితే శైలేంద్రని తీసుకొని వస్తారు పరిచయం చేయడానికి వస్తూ ఉంటే ఇంతలో ఫోన్ రావడం వల్ల ఇక ప్రిన్సిపల్ పక్కకైతే వెళ్ళిపోతారనమాట. ఎక్స్క్యూజ్ మీ అనేసి ఇంతలో ఒక మేడం వచ్చి నేనైతే కొత్తగా జాయిన్ అయ్యానని చెప్పేసి పరిచయం చేసుకొని వెళ్ళిపోతుంది. ఇక తర్వాత నేను కలిశాను మీ మేడంని అని చెప్పేసి ఆ ప్రోగ్రాం నుంచి ఇక వెళ్ళిపోబోతూ నాకు ఎక్కడో తేడా కొడుతుంది, ఎక్కడో వస్తారని నేను చూసినట్టే ఉంది అని చెప్పేసి అంటే ఇక కనపడకుండా అటు ఇటు అటు ఇటు కొంచెం బిత్తరగా అయితే ఉంటూ కనిపించదనమాట. ఇక రిషి అప్పుడే వస్తాడు ఇంటికి తీసుకువెళ్ళడానికి ఇక వసుని. ఇక ఎక్కడ శైలేంద్ర చూస్తాడో నేను చెప్పేసి ముందుగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఇక వసు రిషిని పక్కకి తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బయటకు అయితే వస్తారనమాట. ఇక వీళ్ళ బయటికి పక్కకి వెళ్ళినప్పుడు ఇక ఒక చిన్న రూమ్ లాగా ఉంటే ఇక ఇద్దరు కూడా హగ్ చేసుకున్నట్టు చాలా దగ్గరగా అయితే అవుతారనమాట. ఏమైంది మేడం, ఏం చేస్తున్నారు, ఏమైంది, ఎందుకు ఇలా కంగారు పడుతున్నారు అనేసి అడుగుతూ ఉంటే ఏం లేదు సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. వస్తారా అమ్మయ్య వెళ్ళిపోయారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ విషయాన్ని అంతటినీ కూడా ఇక శైలేంద్ర ఇలా చూసి గమనించడం ఇదంతా కూడా మన ఉంది కదా అమ్మాయి బావా బావా అంటుంది కదా, ఇక తనైతే గమనిస్తుంది. ఇక అలా గమనించి ఎందుకు వస్తారా ఆయన్ని చూసి ఇలా భయపడుతుంది, మా స్కూల్లో ఇంత మంచి ప్రోగ్రామ్ ఓల్డ్ స్టూడెంట్ని కాబట్టి నన్ను కూడా ఇన్వైట్ చేశారు కాబట్టి నేను వచ్చాను, అసలు అతన్ని ఎందుకు ఈ అమ్మాయి చూసి దాక్కుంటుంది, వీళ్ళిద్దరికి మధ్య ఏముందని చెప్పేసి శైలేంద్ర దగ్గరికి వెళ్ళి హాయ్ సార్ అని చెప్పేసి ఇక మీతో ఎప్పుడన్నా మా స్కూల్లో ఫంక్షన్స్ ప్రోగ్రామ్స్ జరిగితే ఇన్వైట్ చేయాలి కదా, మీ నంబర్ ఇస్తారా ఒకసారి అన్నట్లుగా నంబర్ అయితే తీసుకుంటుంది. వస్తారా దగ్గరికి వచ్చి ఎందుకు నువ్వు ఆయన్ని చూసి భయపడ్డావు చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏం లేదు ఏం లేదని కంగారు పడిపోతూ ఉంటుంది అనమాట. నిజానికి ఇక రిషికి మనం లాస్ట్ టైం చెప్పుకున్నట్లు గతం కనుక నిజానికి మర్చిపోయి ఉంటే కావాలని ఇదంతా చేయకుండా జస్ట్ గతం మర్చిపోయి ఇక తను రంగాలాగా ఉండిపోతున్నాడు అనుకుంటే మాత్రం వాళ్ళ అమ్మ మాత్రమే గుర్తుంది, ఇక మిగతా ఏమీ గుర్తుండలేదు రిషికి. ఇలా జరుగుతూ ఉంటే కథ రెండో విధంగా మనం.